హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు మన వీడియో ఏమంటే ఆలు బోండా అయితే వేయబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారుగా ఎర్రగా రోస్ట్గా ఎంత బాగున్నాయో. అసలు ఈ విధంగా ఒక్కసారి చేసుకొని తినండి, ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే రెండు బంగాళదుంపలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. చల్లారిపోయిన తర్వాత పొక్కు తీసుకొని మొత్తం ఈ విధంగా పొక్కు తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత నేనైతే చేత్తోనే మెత్తగా మిక్సీ చేస్తున్నా. మీ ఇష్టం, దేనితోనైనా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఈ విధంగా మెత్తగా మిక్సీ చేస్తున్నా. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసిన తర్వాత ఒక నాలుగు చెంచాలు అయితే బియ్యం పిండి వేసుకుందాం. ఖచ్చితంగా నాలుగు చెంచాలు వేసుకోవాలి. ఒకవేళ కొంచెం తక్కువైంది అనుకుంటే ఐదు చెంచాలైనా వేసుకోవచ్చు. నేనైతే నాలుగు చెంచాలు అయితే వేసుకున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఒక చెంచా జీలకర్ర వేసుకొని ఒక అర చెంచా సాల్ట్ వేసుకొని కొంచెం చిటికెడు వంట సోడా వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక్క చుక్క వాటర్ వేసుకుందాం. ఈ విధంగా ఒక చుక్క వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా గట్టిగా కలుపుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండలు చేసుకుందాం. అన్నీ ఈ విధంగా ఉండలు చేసుకుంటూ వేసుకోవాలి. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి ఆయిల్ వేడెక్కాక ఈ విధంగా ఒక్కొక్క ఉండ ఆలు బోండాలు ఈ విధంగా చేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నాం కదా, రెండు సైడ్లు ఉడికేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎర్రగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు రెండు సైడ్లు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకున్నాం కదా. ఫైనల్గా అయితే ఉడికిపోయినాయి. చూసారుగా, ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఉడికించుకున్నాం కదా. నెక్స్ట్ రెండోసారి కూడా మొత్తం ఈ విధంగానే వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా రెండు సైడ్లు వేసి ఆ సైడ్ ఈ సైడ్ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎర్రగా వచ్చేంత వరకు ఉడికించుకొని నెక్స్ట్ రెండోసారి కూడా ఈ విధంగా ఎర్రగా వచ్చేటట్టుగా ఉడికించుకున్నాం కదా. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్నాం కదా. చూసారా, లోపల చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే స్నాక్స్ లాగా చాలా బాగా తింటారనమాట. అంత అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తింటుంటే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. కస్ చాలా టేస్టీగా అంత బాగుంటాయి అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.